నమస్తే అండి అందరికీ. శత్రువు నాశన మరణం. ఎవరైనా సరే మీ శత్రువులు కానీ మీ సన్నిహితులు కానీ కొన్ని రోజులు మంచిగా ఉండి మీతోనే వైరం పెట్టుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్లయితే అదేవిధంగా యథాతథిగా వాళ్ళని కూడా మీరు ఇబ్బంది పెట్టగలిగే మంత్రం ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారక ఏతేషాం ఏతేన బ్రహ్మకర్మ సమాహరతేత్ అనేటువంటి ఈ శత్రునాశన మరణ మంత్రాన్ని ఉపయోగించి నిష్ట నియమాలతో పాటించి 2 పౌర్ణములు 2 అమావాస్యల్లో వాళ్ళను కూడా మీరు ఇబ్బంది పెట్టగలవచ్చు. అలాగే మంత్రాన్ని ఉపయోగించేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, అవి కూడా పాటించాలి. లేకుంటే మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాగే మా యొక్క ఈ ఛానల్ని చూస్తున్న వారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ భిన్నమైన అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.